హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే పెరుగు చట్నీ చేస్తున్నానండి. దీనికోసం అయితే నేను ముందుగా క్యారెట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే కొంచెం జీలకర్రని తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలండి. జీలకర్ర అయితే పెరుగు చట్నీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్రని ఎక్కువగా తీసుకుంటే మంచిదేనండి. ఇక నెక్స్ట్ పెరుగునైతే మొత్తాన్ని మంచిగా మెత్తగా చిలుకుకోవాలండి. ఇలా చిలుక్కున్న తర్వాత అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, క్యారెట్ ముక్కల్ని, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని అయితే మంచిగా చిలుకుకోవాలండి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మంచిగా పెరుగులో మంచిగా కలుపుకొని కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా మెత్తగా చిలుకుకోవాలండి. ఇలా చేయటం వల్ల పెరుగు చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెరుగు చట్నీ బగారా రైస్లో కానీ లేదా జీరా రైస్లో కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. అందులో అయితే కాంబినేషన్ బాగుంటుంది. నేనైతే ఇలా పెరుగు చట్నీని అయితే రెడీ చేశాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో మాకైతే ఒకసారి కామెంట్ అయితే చేయండి. Thank you అండి. Thank you for watching. Bye అండి.